హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
మీ అమ్మాయి అయితేనేమి, అబ్బాయి అయితేనేమి, చాలా మంది లాస్ట్ ఇయర్ ఇక్కడ ఉన్న పిల్లలు కొందరు ఇంప్రూవ్మెంట్ వద్దు సార్, ఏ ఎందుకులే సార్, మంచి మార్కులు వచ్చినాయి, ఇంక సార్లే సార్ అని ఆస్మా అనే అమ్మాయి వాళ్ళ ఇంటికి పోతే, సార్ తాడిపత్రిలో జాతర ఉంది సార్, నేను మర్చిపోలే, వాళ్ళు మర్చిపోయినారేమో, జాతర ఉంది సార్ పోయిస్తామంటే, మీ జాతర గీతలు మనకు తెచ్చుకోండి తల్లి, నేను రవి సార్ ఇద్దరు ఇంటికి పోయి అరిచి ఎగ్జామ్ ఫీజు కూడా నేను కట్టి రాయించాను. ఈ పొద్దు సెకండ్ ప్లేస్ నిలబడిన కారణం అది. మరి అలానే ఫస్ట్ వచ్చిన దాదాపీర్ అనే పిల్లోడు కూడా అలానే వచ్చాడు. ఇంకా ముఖ్యంగా బైపీసీలో మన రాష్ట్రంలోనే గుంతకల్లుకి వన్నె తెచ్చినటువంటి సబానాస్ ఫస్ట్ అడ్మిషన్కి వెళ్ళినప్పుడు మేడం నన్ను క్వశ్చన్ చేసింది, సార్, సార్ మీరు మంచి రిజల్ట్ తేగలరా, మంచి రిజల్ట్ తేగలరా సార్, మీరు ఏం రిజల్ట్ ఇస్తారు సార్ నన్ను క్వశ్చన్ చేశారు సార్. ఒక టీచర్ కాబట్టి అడగడం బాగా మేము కూడా కొద్దిగా మెలకువగానే ఒంటి పైన భయం పెట్టుకునే మాట్లాడాము. సార్ ఈ రిజల్ట్ ఇవ్వగలరా మేడం, మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్? 432, 430 పైన తెప్పించగలరా? నాకు తెలిసి అదే అనుకుంటా మేడం మీరు చెప్పింది. మేడం గారు 432 అలా తెప్పించగలరా, 34 అట్లా. మేడం నాలో ఉండే శక్తినంతా ఉపయోగిస్తాం, ఖచ్చితంగా దానిపైన ఒక మార్క్ ఎక్కువే తెచ్చుకోవడానికి సర్వదా అందరూ కూడా కృషి చేస్తామని మాట ఇచ్చాము. ఆ మాట ప్రకారంగా మేము చేసిందేమో వాళ్ళకి విద్యను అందించాము, మేమందరూ కలిసి ఒక మార్గాన్ని అందించాము. కానీ యుద్ధ రంగంలో పోయి యుద్ధం చేసింది వాళ్ళే. ఆ యుద్ధం చాలా బాగా చేసింది అమ్మాయి. కాకపోతే అడగడంలో కూడా ఏదైనా డౌట్లు వస్తే మా సార్ వాళ్ళని అడగడం, మేడం వాళ్ళని అడగడంలో కూడా ఎప్పుడూ వెనకపోలేదు మా పిల్లలు ఎవరు కూడా. అలా అమ్మాయి ఒకసారి ఏదో సబ్జెక్ట్ విషయంలో సార్ నాకు ఏదో బుక్ లేదంటే, నాకు తెలుసు, నాకు బాగా గుర్తుంది ఫస్ట్ ఇయర్లో, సార్ నాకు ఈ బుక్ లేదు సార్ అంటే నేను జిరాక్స్ చేసిపోయి ఇచ్చిన రోజులు గుర్తుంది, నాకు గుర్తుంది, అమ్మాయికి కూడా గుర్తుంది, మరి చెప్తూ ఉంటుంది. ఇంకోటి ఏమంటే అమ్మాయికి హెల్త్ పరంగా అప్పుడప్పుడు కొద్దిగా సిక్ అవుతా ఉంటుంది. ఎన్నో రోజులు నేను ఎన్నోసార్లు ఎక్కువ ఎంకరేజ్ చేస్తూనే వచ్చేవాళ్ళు. లేదు మా చదువు ఉండాలి, హెల్త్ వెల్త్ రెండు ఉండాలి. ఇలాంటి విషయంలో కొందరు అదే చదివే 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 అంటూ అంటారు. చదివే కాదు, హెల్త్ కూడా ఉండాలమ్మా జాగ్రత్త అంటే దానంతా కూడా సార్ నేను చదువుతాలే సార్, బాగుంది జాగ్రత్త తీసుకుంటా సార్ అని చెప్పి ఖచ్చితంగా తీసుకోగలిగింది అమ్మాయి. ఈరోజు అలా సెకండ్ ఇయర్లో చూస్తే దాదా కలందర్ కావచ్చు, ఇంకా కొందరు పిల్లలు అందరూ కూడా ఎగ్జామ్లో ఎప్పుడు ఫెయిల్యూర్ కాదు, ఫెయిల్యూర్ అనేది ఉండదు సార్. సక్సెస్ ఫెయిల్యూర్ అని అంటున్నాం కానీ ఫెయిల్యూర్ కూడా గిఫ్ట్ ఇస్తారనే విషయం చాలా మంది మర్చిపోతుంటాం. ఇక్కడ ఫెయిల్యూర్ లేదు ఎక్కడ మనకి.
సక్సెసే, అన్ని సక్సెసే. ఊరికే మ్యాచ్ ఆడామంటే గిఫ్ట్లు ఇద్దరికి ఇస్తారు, రన్నరు విన్నర్ రెండుకి ఉంటారు. ఇక్కడ మనం నడిచే మార్గంలో పాత్రలు కొంచెం చేంజ్ అవుతాయి కానీ ఫెయిల్యూర్ అనేది చాలా నేర్పిస్తుంది మనకి, గుణపాఠాలు చాలా నేర్పిస్తుంది. అందరికీ కూడా ఈ విషయంలో జాగ్రత్తగా పిల్లలందరికీ కూడా నేను చెప్పేది, ఫెయిల్యూర్ని కుంగిపోవద్దండి, సక్సెస్కి ఇదైపోవద్దండి, పొంగిపోవద్దండి. ఎప్పుడూ కూడా మనం సక్సెస్ని ఇంకా అందుకుంటే చాలా ఉంది, మన జర్నీ చాలా ఉంది. సినిమాలో చెప్పినట్టు ఫుల్ స్టాప్ రెండు కామాలు మాత్రమే ఉంటాయి, ఇంకా చాలా జర్నీ చేయాల్సింది. కాబట్టి పిల్లలందరికీ కూడా గర్వపడద్దండి, కుంగిపోవద్దండి, ఎప్పుడూ కూడా మంచిగా చదువుకోండి, బాగుంటారు. పోతే చాలామంది పిల్లలు ఏమంటారంటే ఆశకి అంతం ఉంది, ఆశకి అంతం లేదు కానీ ఆకలికి అంతం ఉంది. మంచి మార్కులు వచ్చాయి, 464, 467, 987 వచ్చినా పిల్లలు ఇంకా కుంగిపోతా అంటారు. మీ పిల్లలందరూ కూడా మనం బాగా సక్సెస్ అయ్యామా, దానికి కుంగిపోవాల్సిన అవసరం లేదు. మీ అందరికీ కూడా చెప్తున్నా, ఇంకా టైం ఉంది. ఎప్పుడు ఎక్కడ ఎడ్యుకేషన్ సిస్టంలో ఒక ఇంటర్మీడియట్లో మాత్రమే ఇంప్రూవ్మెంట్ అనేది ఉంది, అది రాసుకొని ఇంకా కూడా పెంచుకునే అవకాశాలు ఉన్నాయి. దేనికి కుంగిపోవద్దండి. దగ్గరగా మనం అందరూ అందుకోవాల్సిన కాడికి అందుకున్నాం. ఫలాలన్నీ మనకి ఎంత కావాలి, మనకి భగవంతుడు ఎంత రాసాడో అంత అందరికీ అందింది. దాని గురించి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఇంకా ఎక్కడో మనం కష్టపడింది ఎక్కడా పోదు, ఖచ్చితంగా మనలో ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి మీరు ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఇయర్ పిల్లలంతా కూడా భయపడకుండా ఇంప్రూవ్మెంట్ రాయాలి. చాలా మంది ఇంప్రూవ్మెంట్ రాస్తే సార్ మార్కులు తగ్గుతాయేమో సార్, తగ్గితే మళ్ళీ ఆ మార్కులు వేస్తారని అపోహలో ఉంటారు సార్. దయచేసి ఆ అపోహ 100 గ్రాములు 200 గ్రాములు అండి. అలా మనకి లక్షణాలను వెతకడం చాలా కష్టంగా ఉంది. ప్రతి పిల్లల్ని కూడా మన పేరెంట్స్ అందరూ కూడా టీచింగ్ సైడ్ కూడా ఎంకరేజ్ చేయగలరని ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి కూడా సాఫ్ట్వేర్తో సమానంగా టీచింగ్లో కూడా మన యొక్క ఖ్యాతి నిలబడుతుంది. వాళ్ళ యొక్క ఉద్యోగ వృత్తి, మనం చదువుకోవడం అంటే ఉద్యోగం కోసం, ఉద్యోగం కోసం అంటే సంపాదించుకోవడం కోసం. కాబట్టి టీచింగ్లో కూడా మంచి అవకాశాలు ఉన్నాయి, మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాం. అందరికీ కూడా పిల్లల్ని అలా కూడా ఎంకరేజ్ చేయండి అందరూ కూడా. ఏం సార్, పోతే స్టేట్ ఫస్ట్ వచ్చినటువంటి మా సబానాస్ మరియు వాళ్ళ తల్లిదండ్రులందరికీ కూడా మా పాదాభివందనలు శస్త్ర కాలేజ్ తరఫున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలానే ఆ పాప ఇంకా ఎన్నో వెల్లలు దాటాలని మెడికల్ ర్యాంక్ తీసుకొని వచ్చి ఇలాంటి సత్కారం మళ్ళీ ఆ అమ్మాయికి ఒక్కదానికే ఇలాంటి సత్కారం అంటే ఈ అమ్మాయి ఒకటే కాదు, ఇంకా చాలా మంది రావాలి. అలాంటి సత్కారాన్ని మళ్ళీ ఒకసారి చేసుకోవాలని సభాముఖంగా అందరికీ కూడా తెలుపుకుంటూ, ఇంకా ఫస్ట్ ఇయర్లో ఉండే పిల్లలకి ఇంకా మనకి అవకాశాలు ఉన్నాయి, సెకండ్ ఇయర్లో ఉంది, జాగ్రత్తగా ఉండాలా. మనం ఎల్లలు దాటాం, మీకు చెప్పా ఉట్లు మానేకి ఎన్నో అడ్డంకులు వచ్చి ఉట్లు మానెక్కింటాం. పైకి ఎక్కిన తర్వాత కిందకి చూసుకుంటే భయం వేస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. పైకి ఎక్కాం, నిజమే, చాలా మంది 464లు, 431లు, బైపీసీలు అయితేనేమి, సిఈసీలు అయితేనేమి, ఎంఈసీలు అయితేనేమి మంచి మంచి మార్క్స్ స్టేట్ ర్యాంక్స్ తెచ్చుకున్నాం. వీళ్ళందరూ కూడా ఉక్కిరిమని ఎక్కేసారు, పైన ఉన్నారు, ప్రైజ్ మనీ ఎవరు నాదా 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 అనేసి. కానీ అక్కడి నుంచి చూసిన తర్వాత కిందకి భయపడద్దండి, చిన్నగా దిగుతూ మన నుంచి అక్కడే ఇంకా ఎదగాలని కోరుకోండి. అందరూ కూడా భయపడకుండా ఎక్కడ కుంగిపోవద్దండి, జాగ్రత్తగా చదవండి, ఖచ్చితంగా మీకు ఇంకా మంచి రిజల్ట్ వస్తుందని అందరికీ కూడా తెలియపరుస్తూ మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను సార్.
కాలేజ్ స్థాపించినప్పుడు ఫస్ట్ ఫంక్షన్ కూడా ఇదే ఫంక్షన్ హాల్లో, అంటే ఇదే హాల్లో ఇదే స్టేజ్ మీద జరుపుకున్నాం. ఆ మరుపు అంటే ఆ మధుర క్షణాలు మాకు ఇప్పటికీ తిరిగి వచ్చినట్లు అనిపించింది. 2016లో మేము కాలేజ్ స్థాపించినప్పుడు పడిన కష్టం అంతా కూడా ఈ రోజు ఒక గుర్తింపుగా మాకు శస్త్ర గుర్తింపుగా తెలుస్తోంది. ఎందుకంటే అంత గొప్ప బిడ్డల్ని కన్నా తల్లిదండ్రులు గొప్పవాళ్ళు. ఎంత సంస్కారవంతంగా, ఎంత విద్యా విధంగా ఆ బిడ్డలు మాకు అందించారు. కాబట్టి ఆ తల్లిదండ్రులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. ఇంత మంచి రిజల్ట్స్ ఇచ్చినందుకు మా శస్త్ర తరపున కూడా మా పేరెంట్స్ అందరికీ, అంటే పిల్లల్ని ఇంత సంస్కారవంతంగా పెంచిన మీరందరూ కూడా చాలా గొప్ప వాళ్ళండి. ఎందుకంటే పిల్లలకు ముఖ్యంగా సంస్కారం అనేది ముఖ్యం. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన టాపర్స్ పిల్లలందరూ కూడా సంస్కారవంతులు. మా ఎక్కడైతే సంస్కారం ఉంటుందో అక్కడ టీచర్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి. ప్రౌడ్ పోకుండా మాకు ఇన్ని మార్కులు వచ్చినాయి, మేము గొప్ప వాళ్ళము అనే ప్రౌడ్ పోయిన వాళ్ళు ఎవ్వరూ ఎదగలేదు నాన్న. ఎవరైతే చదువుకు విలువ ఇస్తూ, గురువుకు విలువనిస్తూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి స్థానాన్ని పొందారు. ఎందుకంటే గురువుల యొక్క ఆశీస్సులు అంత గొప్పతనాన్ని ఇస్తాయి. మేము ప్రతిసారి కూడా గురువుల పరంగా ఆ పిల్లల్ని అనుకుంటూ ఉంటాం. ఎగ్జాంపుల్ చెప్తాను, నా కూతురు కూడా ఇక్కడే చదివింది, ఇదే స్టేజ్ మీదే ఆ అమ్మాయి కూడా మాట్లాడింది. ఇప్పుడు మన కాలేజీలో చదివిన నా కూతురే ఒక మంచి స్థానంలో ఒక ఉద్యోగం చేస్తూ మొన్ననే ఒక 1 వీక్ బ్యాక్ తన ప్రమోషన్ కూడా తీసుకుంది. ఇప్పుడు 60,000 జీతం తీసుకుంటూ తను ఒక మంచి స్థానాన్ని సంపాదించింది. అంటే ఇక్కడ చదివిన పిల్లలందరూ కూడా మంచి మంచి స్థానాన్ని పొందినారు. ఆ గురువుల యొక్క గొప్పతనం, శస్త్ర గొప్పతనం. కాబట్టి మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. ప్రతి మా హృదయంలో నిలిచిపోతుంది. ఎందుకంటే ఇలాంటి బిడ్డ ఎంత గొప్పగా స్టేట్లో, నేను ఒక చిన్న ఎగ్జాంపుల్, చిత్తూరులో Judge, Chittoor district judge Chandrasekhar అని ఆయన మాకు బంధువు అవుతారు. ఆయన స్వయంగా ఫోన్ చేసి, ఆయన డిస్ట్రిక్ట్ జడ్జ్ మా, మీకు అందరు కూడా కంగ్రాచులేషన్ చెప్పారు, ఎంత గొప్పగా మార్కులు తెచ్చారు మీరంతా అని చెప్పేసేసి. మొన్న ఈ 2 మంత్స్ బ్యాకే డిప్యూటీ కలెక్టర్ రమణ సార్ ఫోన్ చేశారు. ఏమయ్యా శస్త్ర పేరు ఇంత గొప్పగా వస్తా ఉంది, మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ కూడా మన కాలేజీ గురించి డిస్కషన్ చేసేంత విధిలో మనం నిలబడి ఉన్నాము. కాబట్టి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను పేరెంట్స్ అందరికి కూడా, పిల్లలందరికీ కూడా కంగ్రాట్స్ నాన్న. ఇదే రిజల్ట్స్ను ప్రతి సంవత్సరం తీసుకొచ్చి మన శస్త్ర పేరును చిరస్థాయిలో పెట్టాలని తెలుపుకుంటూ ధన్యవాదాలు.
మా అమ్మాయి సబానాస్ ఏపీ స్టేట్కే ఫస్ట్ ర్యాంక్ తీసుకొచ్చింది.
Give her big hands మా.
ఇది నేను కూడా ఊహించలేదండి, కానీ తను చాలా డెడికేషన్తో చాలా హార్డ్ వర్క్ చేసింది. ఆ హార్డ్ వర్క్కి తగ్గ రిజల్ట్ అయితే వచ్చింది. ఇక్కడ శస్త్ర కాలేజ్ ఫ్యాకల్టీ కూడా తను ఎప్పుడు అడిగినా డౌట్స్ క్లియర్ చేసేవాళ్ళు. వాళ్ళ సపోర్ట్ కూడా ఉంది. యాజ్ వెల్ యాజ్ మా అమ్మాయి కాలేజ్కి కొంచెం ఆఫన్గా చాలా ఎక్కువగానే యాబ్సెంట్ అయ్యేది. తను కొంచెం స్టమక్ పెయిన్ ఇష్యూ ఉంది. అయినప్పటికీ తాను ఈ రిజల్ట్ సాధించింది. దానికి మెయిన్ రీజన్ ఒకటి ఏమంటే, మా ఇంట్లో 3 ఇయర్స్ నుంచి ఆ అమ్మాయి 10th వచ్చినప్పటి నుంచి ఇంటర్మీడియట్ వరకు టీవీని ప్యాక్ చేసి పక్కన పెట్టేసింది. టీవీ చూడదు తను, టీవీని అవాయిడ్ చేసేసింది. తర్వాత తను ఏం డౌట్స్ వచ్చినా ఈ స్కూల్లో చెప్పిన విషయాలనే కాకుండా, ఈ కాలేజ్లో చెప్పిన విషయాలనే కాకుండా గూగుల్ తర్వాత ఆన్లైన్లో సెర్చ్ చేసి కాలేజ్లో ఒక 2-3 పాయింట్స్ ఆన్సర్ ఉంటే దానికి ఇంకా ఒక 2 పాయింట్స్ ఎవరు రాయకూడదు అంటే ఎవరికి తెలియని పాయింట్స్ని కూడా తను యాడ్ చేసి నోట్స్ రాసుకొని ప్రిపేర్ అయ్యి రాసేది. ఇంకొక విషయం ఏమంటే తన hand writing super, very excellent hand writing మా అమ్మాయిది. అండ్ the presentation కూడా చాలా బాగుంటుంది. ఇంకొక విషయం ఏమంటే మా అమ్మాయి నేను చెప్పినా చెప్పకపోయినా తను మాత్రం నేను చదువుతాను, హార్డ్ వర్క్ చేస్తాను, అదే 12 o'clock వరకు కూర్చుండేది. మా నీ హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయి తల్లి, ఈ మార్క్స్ నాకు ఇంపార్టెంట్ కాదు, నాకు నీ హెల్త్ ఇంపార్టెంట్ అని నేను చాలాసార్లు చెప్పినాను. మార్క్స్ ఎట్లా ఒకటి పాస్ అవుతావులేమ్మా చాలు, హార్డ్ వర్క్ చేయొద్దు, ఇంత హార్డ్ వర్క్ అవసరం లేదని చెప్పేదాన్ని. కానీ వినలేదు ఆ అమ్మాయి. నేను పడుకున్నా ఒక్కొక్కసారి తను మాత్రం 12 వరకు చదివేది, చాలా హార్డ్ వర్క్ ఈ హార్డ్ వర్క్ ఆ అల్లా కూడా తనకు ఈ రిజల్ట్ అందించినాడు. అల్లా యొక్క సపోర్ట్ చాలా ఉంది. తర్వాత స్టాఫ్, ఫ్యాకల్టీ కానీ చాలా సూపర్గా ఉంది ఇక్కడ శస్త్ర కాలేజీలో. ప్రతి ఒక్క లెక్చరర్ తనకు టీచ్ చేసిన తను వచ్చి చెప్పేది, మేడం ఇట్లా అన్నారు, ఇట్లా అన్నారు, ఆ మేడం ఇట్లా చెప్పారు. అలీఫా మేడం అయితే ఏమి, తర్వాత Sanskrit madam Rajeshwari madam, chemistry madam, sirs, Mustafa sir, నాకు కొంతమంది లెక్చరర్స్ నేమ్స్ అయితే ఐడియా లేదు. తన క్లాస్కి వచ్చిన ప్రతి లెక్చరర్స్, ఇంగ్లీష్ మేడం కూడా, English madam correct exam tomorrow అనగా తను చదివేటప్పుడు ఒక డౌట్ వచ్చింది అమ్మాయికి. నైట్ అరౌండ్ 9 అట్లా ఫోన్ చేసిన, మేడం మీకు డిస్టర్బెన్స్ కాకపోతే నేను ఒక డౌట్ అడగచ్చా, మా అమ్మాయికి డౌట్ వచ్చింది అంటే, తాను ఆ డౌట్ని కూడా madam no problem, any time you ask I will clear the doubt అని అన్నారు. మేడం వాళ్ళ సపోర్ట్ చాలా ఉంది. తర్వాత మేడం కూడా చెప్పారంట, నువ్వు 98 తెచ్చుకోకపోవాలా నీకుంది అని. ఆ అమ్మాయి కొంచెం టెన్షన్ ఫీల్ అయ్యేది, నువ్వు ఇన్ని మార్క్స్ తెచ్చుకున్నావు ఇంగ్లీష్లో 98 తెచ్చుకోకపోవాలా నీకుంది అంటే, మేడం ఇట్లా అన్నారు, నేను 98 తెచ్చుకునే తీరాలా అని చెప్పేది అమ్మాయి. ఏ మేడంతో ఏంలే, నీకు వచ్చినంత చాలులేమ్మా, హార్డ్ వర్క్ చేయండి మా, ఇంత మరి పువర్ చేయొద్దు హార్డ్ వర్క్ అని చెప్పేదాన్ని.
అలా ఒక్క నిమిషంలో వచ్చేస్తా, ఒక్క నిమిషం.
తాను సాధించింది. ఇంకొకటి, అట్ the admissions time sir వచ్చారు కలవడానికి. యాక్చువల్లీ ఆ పాపను వేరే చోట వదిలింటిని, హోమ్ సిక్ ప్రాబ్లం ఉండి రిటర్న్ వచ్చేసింది తను. రిటర్న్ వచ్చేసింటే నేను వెంటనే the best college in Guntakal ఏది అని కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తే శస్త్ర అనే చెప్పినారు నాకు. సో వెంటనే కాల్ చేస్తే అడ్మిషన్ మీద సార్ వచ్చారు ఇంటికి. సార్ని అడిగాను నేను సేమ్ క్వశ్చన్ సార్ చెప్పారు కదా, సార్ మా అమ్మాయి మంచి ఇంటెలిజెంట్ సార్, యాక్చువల్లీ నేను ఇక్కడ చదివకుండా వేరే చోట వదలాలనే నా ఐడియా ఉంది, కానీ తన హోమ్ సిక్ ప్రాబ్లం వల్ల the best college in local అంటే మీ కాలేజ్ పేరే చెప్పినారు సార్ శస్త్ర, మీరు ఎంత మాత్రం రిజల్ట్ తెప్పించగలరు మా అమ్మాయికి అని క్వశ్చన్ చేస్తే మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మేడం అని అడిగారు. సార్ అట్లీస్ట్ 440కి 430 అబోవ్ మార్క్స్ అంటే మా అమ్మాయికి రావాల్సిందే సార్ తన ఇంటెలిజెన్స్కి అని చెప్పాను. మేడం 430 ఏం మేడం, 434 తెప్పించడానికి నేను ట్రై చేస్తాను, 435 ఖచ్చితంగా వస్తాయి అమ్మాయికి అంటే, నేను 434 అంటున్నారు, we will see అని చెప్పేసి జాయిన్ చేయించిన. తనకు 434 కాదు 436 వచ్చాయి. ఫస్ట్ ఇయర్లోనే స్టేట్ సెకండ్ ర్యాంక్ 436 వచ్చాయి. అంతలోనే ఆ పాపకేమి, నేను ఫస్ట్ ఇయర్లో ఇన్ని మార్క్స్ తెచ్చుకొని సెకండ్ ఇయర్లో నా మార్క్స్ తగ్గితే ఇంకా ఎక్కువ హార్డ్ వర్క్ చేసింది, చాలా హార్డ్ వర్క్ చేసిందండి అమ్మాయి. ఆ హార్డ్ వర్క్కి నిజంగా ఈ విక్టరీ ఆ అమ్మాయికి ఇవ్వాల్సిందే, తన డెడికేషన్కి విక్టరీ రావాల్సిందే. తను రీచ్ అయింది, ఆ హైట్కి రీచ్ అయ్యింది. ఇంకొక విషయం ఏమంటే, సార్ అడ్మిషన్కి వచ్చినప్పుడే నేను చెప్పిన, మా అమ్మాయి వెరీ ఇంటెలిజెంట్ సార్, మా అమ్మాయి మీ కాలేజ్లో ఉంటే మీ కాలేజ్కే మంచి పేరు తెచ్చి నిలబెడుతుంది. ఏం సార్ ప్రిన్సిపల్ సార్, నేను చెప్పిన పాయింట్ మీరు చెప్పండి. మీ కాలేజ్లో నిలబెడుతుంది.
ఖచ్చితంగా మేడం, చాలా సంతోషం. మీరు ఎట్లయితే మాకు అప్పగించారో అలానే కడిగిన ముత్యంగా మా పాపని ఆంధ్రప్రదేశ్కి పరిచయం, ఆంధ్రప్రదేశ్ పాపను పరిచయం చేసుకునేది మేము పరిచయం చేసేది కాదు. చాలాసార్లు చెప్పాను పిల్లలందరికీ కూడా, మిమ్మల్ని ప్రపంచం పరిచయం చేసుకోవాలి కానీ మీరు ప్రపంచాన్ని పరిచయం అయ్యేది కాదు, ప్రపంచం మీ చేతికి వస్తుంది. ఇప్పుడు ఆ రిజల్ట్ చూసి ఎంతమంది మన దగ్గరికి వచ్చారో మీరే ఆలోచించండి. అదే విషయం నేను ఆపొద్దు మేడం చెప్పాను. ఖచ్చితంగా మా ఈ తల్లిదండ్రులందరికీ కూడా మళ్ళీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను సార్. ఖచ్చితంగా ఇంకా మంచి స్థాయికి ఎదుగుతామని మా అందరూ కూడా అలానే కృషి చేస్తారని స్టాఫ్ అందరూ కూడా వాళ్ళకు కూడా తెలియపరుస్తాం. అందరూ కూడా జాగ్రత్తగా ఉంటాం, ఇంకా జాగ్రత్తగా ఉంటాం. ఇక్కడి నుంచి ఇప్పటి వరకు స్టేట్కే పరిచయం చేశాం, నెక్స్ట్ మొత్తం ఇండియాకే పరిచయం చేయాలి. జేఈలు అయితేనేమి ఐఐటి జేఈలోకి ఎంటర్ కావాలి. ఆల్రెడీ స్టార్ట్ అయ్యాం, మేము ఎంటర్ అయిపోయాం, ఆ దిశగానే మా ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఇంకా జరుగుతాయి కూడా. మీరు ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని డోకా లేదు, 100% జరుగుతాయి.
నేను సార్కి అడిగి చెప్పాను అనమాట, అడ్మిషన్స్ టైంలోనే చెప్పాను, మా అమ్మాయి మీ కాలేజ్ పేరు నిలబెడుతుంది సార్, ఖచ్చితంగా నిలబెట్టింది. నేనైతే స్టేట్ ర్యాంక్ వస్తుంది అనుకున్నాను, బట్ స్టేట్ ర్యాంక్ వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేశాను. తను స్టేట్ ఫస్ట్ అనేది it is a great achievement అండి, చాలా గొప్ప అచీవ్మెంట్. తనకు తగ్గిన ఫలితం తనకు వచ్చింది. I'm very happy. కష్టానికి ఫలితం దక్కింది. I'm happy, I'm happy as a staff. I thank all the Shastra College staff. Thank you very much.